Welcome to our channel. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అఖండ రాజయోగం మొదలైందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్యుడు మరియు బుధుడు బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరిచిన కొన్ని రాశుల వారికి సంపన్నులను చేస్తాడు. ఒకే రాశిలో సూర్యుడు బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగం ఏర్పరుస్తాయి. జనవరి 14వ తేదీన సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక జనవరి 24వ తేదీన బుధుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అప్పటికే మకర రాశిలో ఉన్న సూర్యునితో బుధుడు సంయోగం చెంది బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం ఫిబ్రవరి 11వ తేదీ వరకు మకర రాశిలో కొనసాగుతుంది. ఇది కొన్ని రాశుల వరకు ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు కలిగిస్తుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు మకర రాశిలో బుధాదిత్య రాజయోగం కారణంగా ఫిబ్రవరి 14 వరకు ధనుసు రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి జాతకులకు ఆర్థికంగా లబ్ధిని పొందుతారు. అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో ప్రయోజనాలు పొందుతారు. పనుల విజయాలు వస్తాయి. వ్యక్తిగత జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది మంచి సమయము. మకర రాశి వారికి కూడా బుధాదిత్య రాజయోగం కారణంగా శుభాలు చేకూరుతాయి. ఈ సమయంలో మకర రాశి జాతకులు పురోగతి సాధిస్తారు. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి మద్దతు ఈ సమయంలో బాగా లభిస్తుంది. వ్యాపారాలు కూడా లాభాల బాటకు పడతాయి. తులారాశి జాతకులకు బుధాదిత్య రాజయోగం కారణంగా మంచి ఫలితాలు వస్తాయి. తులారాశి వారికి నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. పెట్టుబడికి మంచి రాబడి వస్తుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఇది అనుకూల సమయము. కుంభరాశి వారికి కూడా బుధాదిత్య రాజయోగ లబ్ధం చేకూరుతుంది. ఆర్థిక విషయాలను, వృత్తి అవకాశాలను కుంభరాశి జాతకులు వృద్ధి అనుభవిస్తారు. బుధాదిత్య రాజయోగం కుంభరాశి జాతకులకు మంచి అవకాశాలు ఇస్తుంది. ఈ సమయంలో వీరు కొత్త ఆలోచనలు ప్రదర్శించడానికి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.